Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న నిశ్చితార్థానికి ఇక కాంచన వాళ్ళు వస్తారు. రాగానే ఇక సుమిత్ర, వదిన నువ్వు ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది, కార్తికేడి అని అనగానే, నువ్వు కార్తిక్ని దీపని వేరు చేసి మాట్లాడవు కదా వదిన, అందుకే వాళ్ళు క్యాటరింగ్తో పాటు వస్తారని చెప్పారు, నేను అనసూయ మాత్రమే వచ్చాము అని వెనకాలనే ఇక సుమిత్ర, వాడికి అత్త మాట కంటే దీపే ఎక్కువైనట్టుంది అని అంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న, కరెక్ట్గా చెప్పావు మమ్మీ, దీప ఎప్పుడైతే మన లైఫ్లోకి వచ్చిందో అప్పుడే బావని తన గ్రిప్లో పెట్టేసుకుంది అని వెనకాలనే ఇక కాంచన, జ్యోత్స్న ఎందుకే అలా మాట్లాడుతున్నావు, దీప ఏంటో నీకు తెలియకపోవచ్చు, వదినకి బాగా తెలుసు, దీప బంధాల్ని కలుపుతుంది తప్ప ఎప్పుడు బంధాల్ని తెంచదు అని వెనకాలనే పారిజాతం, ఎప్పుడు చూసినా ఆ దీపని వెనకేసుకురావడమేగా నీకు ఆ కార్తిక్కి బాగా అలవాటైపోయింది, ఇక్కడ కూడా దాని సంతేనా ఏంటి అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, అత్త నువ్వేనా నా ఎంగేజ్మెంట్కి వచ్చావు, నాకు చాలా సంతోషంగా ఉంది, నన్ను బ్లెస్ చేయత్తా అంటూ కాంచన దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఇక కాంచన, నువ్వు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి, ఈ ఎంగేజ్మెంటు నీ పెళ్ళి ఆనందంగా జరగాలి అని ఆశీర్వదిస్తుంది. ఇక సుమిత్ర దశరథ అయితే కాంచన అలా ఆశీర్వదివ్వడంతో చాలా సంతోషపడతారు. ఇక పారిజాతం, సరే సరే టైం అయిపోతుంది జ్యోత్స్న, పెళ్లి వాళ్ళు వచ్చే టైం అయిపోయింది, ముందు నువ్వు రెడీ అవ్వాలి పద అంటూ ఇక తనని రూమ్లోకైతే తీసుకెళ్తుంది. ఇంతలోకి సుమిత్ర అలాగే దశరథ, కాంచన కార్తీక్ కూడా వస్తే బాగుండేది. అనయ్య కార్తీక్ ఇప్పుడు ఒక్కడు కాదు, వాడికి భార్య కూతురు ఉన్నారు, కానీ నువ్వు మాత్రం దీపకి బొట్టు పెట్టకుండా దీపని ఎందుకు వదిన దూరం చేశావు? నాకు అర్థం కావట్లేదు. దీప ఎలాంటిదో అందరికంటే ముందు నీకే తెలుసు. అలాంటి నువ్వు దీపకి ఎందుకు బొట్టు పెట్టలేదు, ఎందుకు దీపని దూరం పెట్టావు వదినా అని అంటుంది. ఇక దాంతో కాంచన, వదినా ఇప్పుడు నువ్వు ఇక్కడికి వచ్చావు, ఇప్పుడు అవన్నీ తెలుసుకోవడం అవసరమా ఏంటి? అయినా దీప ఇదివరకట్లా లేదు, దీప మనసు మారిపోయిందిలే, నువ్వు తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు వదినా అని అంటూ ఉంటే ఇక అప్పుడే శౌర్య నానమ్మ అనుకుంటూ అక్కడికి వస్తుంది. ఇక దశరథ అలాగే సుమిత్ర, శౌర్య ముద్దుల అమ్మమ్మ అంటూ ఇద్దరినీ హక్ చేసుకుంటుంది. ఏంటే మీ నాన్న మీ అమ్మతో కలిసి వస్తానన్నావు? అవును, అమ్మా నాన్న కూడా వచ్చారు కదా, అదిగో వాళ్ళు అక్కడే ఉన్నారు అని వెనకాలనే సుమిత్ర దశరథ కార్తీక్ అలాగే దీపని చూస్తారు. ఇక సుమిత్ర అయితే అక్కడికి వెళ్ళి, ఏంట్రా కార్తీక్ ఇది, నిన్ను ఈ ఇంటికి గెస్ట్లా ఆహ్వానిస్తే నువ్వు ఇలా క్యాటరింగ్ హాల్తో రావటం ఏంటి? నా భార్య ఎక్కడుంటే నేను అక్కడే ఉంటానత్తా, అందుకే దీప నేను కలిసే వచ్చాము. అవునులే, నీకు మాకంటే వాళ్ళే ఎక్కువైపోయారు కదా అని అనగానే ఇక దీప, సుమిత్రమ్మ ఎందుకు అలా మాట్లాడుతున్నారు? కార్తీక్ బాబు నేను ఇదంతా చూసుకుంటాను, మీరు ఎంగేజ్మెంట్కి వెళ్ళండి, ఫంక్షన్ దగ్గరికి వెళ్ళండి అని వెనకాలనే దీపా నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటాను, నువ్వు నా భార్యవి, నిన్ను పిలవనప్పుడు నిన్ను గౌరవించినప్పుడు నేను ఎలా వెళ్తాననుకుంటున్నావు? మనం క్యాటరింగ్ పని మీద వచ్చాం, అది చూసుకొని వెళ్దాము అని చెప్పి కార్తీక్ అయితే అంటాడు. ఇక సుమిత్ర ఒరే కార్తీక్ అని అంటూ ఉంటే ఇంతలోకి దశరథ సుమిత్ర వాణ్ణి ఇబ్బంది పెట్టమాకు, పద వెళ్దాం అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే రెడీ అవుతూ ఉంటుంది. ఇక పారిజాతం నా మనవరాలు నిజంగా ఎంత అందంగా కుందనపు బొమ్మలా ఉంది, ఈరోజు నా మనవరాల్ని కనుక చూస్తే జనాలందరూ కూడా ఇంత అందగత్తిని మిస్ అయ్యామే అని అందరూ కూడా నోటు మీద వేలు వేసుకుంటారు అని అనగానే గ్రాని బావ కూడానా అని అంటుంది. ఒక్కసారిగా పారిజాతం అదేంటే వాడికి ఆ దీప తప్ప ఎవరూ అందంగా కనిపించర్లే, వాడి గురించి ఎందుకులే ఇప్పుడు మాట్లాడటం అని చెప్పి పారిజాతం అంటుంది. ఇక జ్యోత్స్న గ్రాని నిన్ను ఇక్కడే ఉండమని చెప్పానా నిన్ను? అది కాదే, దీప అలాగే బావ వాళ్ళు వచ్చారంట, మరి నువ్వు చేయాల్సిన పని చేయవా? బాగా గుర్తు చేశావే, నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి, చేసొస్తానుండు అంటూ పారిజాతం అయితే ఇక బయటికి వెళ్తుంది. ఇంతలోకి అప్పుడే జ్యూస్లన్నీ కూడా వచ్చిన గెస్ట్లకి ఇస్తూ ఉంటారు. ఇంతలోకి వెనక వరుసలో ఉన్న వాళ్ళకి జ్యూస్లు ఇవ్వరు. అది చూసిన పారిజాతం ఇక అంటూ దీప దగ్గరికి వస్తుంది. ఇక దీప, ఏంటి పారిజాతం గారు నే నాతో ఏమన్నా మాట్లాడాలా? ఏంటి మాట్లాడేది? మీకు క్యాటరింగ్ ఇచ్చింది వచ్చిన గెస్ట్లందరికీ కూడా అన్ని రకాలుగా సర్వ్ చేస్తారని అన్ని ఐటమ్స్ చెప్పి పెద్ద మెనూ రాసుకొని వెళ్ళాడు వాడు. ఇదేనా చేయటం? ఏమైంది? అదిగో ఆ వెనక ఉన్న వాళ్ళెవ్వరికీ కూడా కనీసం జ్యూస్ కూడా ఇవ్వలేదంట. ఇదేనా మీరు చూసేది? అంటే లైన్లో ఇస్తున్నారు పారిజాతం గారు అని అంటూ ఉంటే మరి నువ్వేం చేస్తావు? చూడు, వచ్చిన గెస్ట్లకు ఏమైనా తక్కువైతే అస్సలు ఊరుకోను అని వెనకాలనే ఇక దీప నేను వెళ్ళి ఇస్తాను అంటూ అందరికీ గ్లాసెస్లో జ్యూస్ తీసుకొని ఇక వెళ్ళి సర్వ్ చేస్తూ ఉంటుంది. అది చూస్తున్న పారిజాతం, నువ్వు పనిదానివే, అందుకే నిన్ను అవమానించడానికి నా మనవరాలు నేను కలిసి వేసిన ప్లాన్ ఇది అని మనసులో అనుకుంటుంది. ఇక కార్తీక్ దీప జ్యూస్ సర్వ్ చేయడం చూసి ఒక్కసారిగా, దీప నువ్వు సర్వ్ చేస్తున్నావేంటి, పని వాళ్ళు ఉన్నారు కదా అని వెనకాలనే అంటే కార్తీక్ బాబు వాళ్ళు కూడా ఏదో ఒక పని చేస్తున్నారు, ఖాళీగా ఉండడం ఎందుకని నువ్వు కావాలని చేస్తున్నావా లేదంటే నీతో ఇక్కడున్న వాళ్ళు చేయిస్తున్నారా అని పారిజాతం వైపు కోపంగా చూస్తూ అడుగుతాడు. ఇక పారిజాతం, ఏంట్రా నేనేదో నీ పెళ్ళంతో కష్టపడినట్టు అలా ఉరుమురుము చూస్తావేంటి? మీరే క్యాటరింగ్ తీసుకున్నారుగా, చేయాల్సిన పని మీదేగా, మరి ఎందుకురా అలా చూస్తున్నా నా వంక అని అంటూ ఉంటే ఇక దీప కార్తీక్ బాబు ఎందుకు అనవసరంగా గొడవ అని అంటుంది. ఇంతలోకి పారిజాతం, అలాగే అబ్బాయి వాళ్ళు పైన రూమ్లో ఉన్నారు, వాళ్ళకు కూడా వెళ్ళి జ్యూస్ ఇవ్వు వెళ్ళు అని అంటూ ఉంటే ఇక కార్తీక్, దీప ఇదంతా నువ్వు చేయాల్సిన అవసరం లేదు, వాటిని అక్కడ పట్టేసి. కార్తీక్ బాబు, మనం ఇక్కడికి వచ్చింది మనం క్యాటరింగ్ చేయడానికి, ఇలా పంతానికి పోతే మనకి బ్యాడ్ నేమ్ వస్తుంది, అలాగే మన గురించి తక్కువ చేసి మాట్లాడతారు, దీనివల్ల మనకి ఇంకొక రెండు మూడు కాంట్రాక్టులు కూడా వస్తాయి, మీరేమీ మాట్లాడద్దు, ఇది వేరే వాళ్ళ ఫంక్షన్ అయితే మనం చేసేవాళ్ళం కాదా అంటూ దీప అయితే ఇక ఆ జ్యూస్ తీసుకొని పైకైతే వెళ్తుంది. ఇక కార్తీక్ ఏమో కోపంగా ఉంటాడు. పారిజాతం, మనవడా నువ్వు ఇలా అవ్వడమే రా నాకు కావాల్సింది, నా మనవరాల్ని పెళ్లి చేసుకుంటే ఈ కోట్ల ఆస్తికి నువ్వే వారసుడు అయ్యేవాడివి, కానీ ఇప్పుడు ఇక్కడ పనివాడివయ్యావు అని పారిజాతం అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్, ఏ పారు ఏంటి ఏదో కొనుక్కుంటున్నావు? నేనేం కొనుక్కుంటానురా, నా మనవరాలి మెడలో తాళి కట్టుంటే ఈరోజు ఇక్కడ నువ్వే ఓనర్లా ఉండేవాడివి, కానీ ఈరోజు నువ్వు ఇక్కడ ఒక పనివాడివయ్యావు అని వెనకాలనే దీప భర్తగా ఇలా పనివాడైనందుకేనా నేను మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉన్నాను, కానీ జోష్ను చేసుకోబోయేవాడిని గుర్తించి ఆలోచిస్తుంటేనే బాధగా ఉంది. ఏంట్రా అంటే నా మనవరాలు రాకాశి దెయ్యమా ఏమో, ఆ విషయం నీకే తెలియాలి అంటూ కార్తీక్ వెళ్ళిపోతాడు. ఇక దీప అయితే జ్యూస్ తీసుకొని పైకి వెళ్తుంది. వెళ్ళేసరికి గౌతమ్ ఫ్రెండ్స్ అందరూ గౌతమ్ చుట్టూ కూర్చొని ఉంటారు. ఇక వాళ్ళు, అరే గౌతమ్గా లక్ అంటే నీదేరా, నిజంగా నువ్వు సూపర్ రా అని అంటూ ఉంటే ఇక దీప ఒక్కసారిగా అని అంటుంది. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఒరే జ్యూస్ వచ్చిందిరా అని అంటూ ఉంటే అందరూ తీసుకోండి అని అంటాడు. ఇక అందరూ కూడా జ్యూస్ తీసుకొని ఉంటారు. ఇక దీప అయితే అందరికీ జ్యూస్ ఇచ్చేసి గౌతమ్ని వెనక నుంచి చూడటంతో పక్కనే గ్లాస్ పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక గౌతమ్ ఫ్రెండ్స్ అయితే, ఒరే నిజంగా నువ్వు లక్కీరా, ఈ ఎంగేజ్మెంట్ అయిపోతే జోష్ణ నీకు భార్య అయిపోయినట్టే, కోట్ల ఆస్తికి నువ్వే వారసుడివి అని అనగానే, ఎస్ ఈ ఆస్తి నా సొంతమైతే నా ఎంజాయ్మెంట్స్ అన్నీ కూడా లైఫ్ లాంగ్ ఎవరు నన్ను ఆపలేరు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే శౌర్య కూడా పైకి వస్తుంది. ఇక దీపని హగ్ చేసుకుని, అమ్మా నువ్విక్కడున్నావా, నీకోసం మొత్తం వెతుకుతున్నాను. ఎందుకమ్మా? ఎందుకంటే నాన్న నిన్ను త్వరగా కిందకి తీసుకురమ్మన్నాడు, నువ్వు అన్ని పనులు చేస్తున్నావంటే కదా. శౌర్య నాన్న అలాగే అంటాడు కానీ నువ్వు ఇష్టం వచ్చినట్టు అన్ని చోట్లకి పరిగెత్తమాకు సరేనా అని చెప్పేసి ఇక శౌర్య దీపని తీస్ దీప శౌర్యని తీసుకుని కిందకి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే ఒక అమ్మాయి ఏడుస్తూ పైకి వస్తూ ఉంటుంది. అది చూసిన దీప, ఇదేంటి ఈ అమ్మాయి ఇలా ఏడుస్తూ పైకి వస్తుందేంటి అని చెప్పేసి ఇక దీప అయితే శౌర్య ఒక్క నిమిషం ఆగు అంటూ ఇక దీప ఆ ఏడుస్తున్న అమ్మాయిని ఫాలో అవుతూ వెళ్తుంది. ఇంతలోకి అప్పుడే పెళ్లి కొడుకు రూమ్ దగ్గరికి ఆ అమ్మాయి వెళ్తుంది. తను వెళ్ళగానే రూమ్లో ఉన్న అందరూ కూడా ఇక బయటికి వచ్చేస్తారు. ఇక వాళ్ళందరూ బయటికి వచ్చేసి, ఏంటో వీడి పెళ్లి పెట్టుకుని ఇప్పుడు వీడి ఖాతాలో ఎంతమంది అమ్మాయిలు వస్తారో ఇక్కడికి. ఈ గౌతమ్ గాడు నిజంగా నక్కతోక తొక్కినట్టున్నాడ్రా. వీడి గురించి వాళ్ళకి తెలుసో లేదో తెలీదు, కానీ వీడు మాత్రం జోష్నని పెళ్లి చేసుకుని లైఫ్ సెటిల్ చేసుకుంటున్నాడు అని అనుకుంటూ ఉంటారు. ఆ మాటలు విన్న దీపకి ఏమీ అర్థం కాదు. ఇక అక్కడికి వెళ్ళి చూస్తే ఇక గౌతమ్ దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి, ప్లీజ్ గౌతమ్, నా జీవితాన్ని నాశనం చేయొద్దు. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్, నీ వల్ల నేను ప్రెగ్నెంట్ అయ్యాను. నా కడుపులో బిడ్డకి నువ్వే తండ్రివి. ఇప్పుడు అది కాదని నువ్వు జ్యోత్స్నని పెళ్లి చేసుకుంటే నా ఫ్యామిలీ అంతా పరువు పోతుంది, అందరూ సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటారు. ప్లీజ్ గౌతమ్, నాకు అన్యాయం చేయదు అని అనగలనే. స్టాప్ it. ఏంటి ఎంగేజ్మెంట్ దగ్గరకు వచ్చి నువ్వు ఇలా న్యూసెన్స్ క్రియేట్ చేస్తే నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? నో, అది ఎప్పటికీ జరగదు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. నీ అబార్షన్కి కావాల్సిన డబ్బులు నేను అకౌంట్లో వేస్తాను, వెళ్ళి అబార్షన్ చేయించుకో. అలాగే నువ్వు నీ రేంజ్కి తగ్గ ఎవరినైనా పెళ్లి చేసుకో, కావాలంటే ఆ కట్నం డబ్బులు నేను ఇస్తాను. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా, లేదంటే నా గురించి తెలుసు కదా అని అనగానే గౌతమ్, ఇది అన్యాయం గౌతమ్. ఏయ్, ఎక్కువ చేసావనుకో, నీకి నువ్వు నాతో కలిసి ఏం చేసావో అన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. వాటిని మార్ఫింగ్ చేసి నీ క్యారెక్టర్ బ్యాడ్ అని అందరి ముందు ప్రూవ్ చేస్తాను, తెలిసిందా? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి ఇక గౌతమ్ తనని బెదిరించి పంపించేస్తుంటే ఏడుస్తూ వెళ్ళిపోతుంది. ఇక దీప, ఏంటి వీడు ఇంత పెద్ద ఎదవా, ఈ విషయం జ్యోత్స్నకి చెప్పాలి అని అనుకుంటూ, ఏయ్ నువ్వెవడివిరా, జ్యోత్స్నని పెళ్లి చేసుకుని తన జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా? ఇప్పుడే నీ గురించి నేను కిందకి వెళ్ళి చెప్తాను అని అనగానే ఒక్కసారిగా గౌతమ్ వెనక్కి తిరిగి, ఏయ్ ఎవరు నువ్వు అని అంటాడు. దీప గౌతమ్ని చూసి షాక్ అయిపోతుంది. నువ్వా? నువ్వు జ్యోత్స్నని పెళ్లి చేసుకుని పోయేవాడివా? ఇప్పుడే నువ్వెలాంటి వాడివో తాతయ్యతో అలాగే సుమిత్రమ్మతో దశరథతో అందరితో కూడా చెప్తాను అని అనగానే, చెప్పడానికి నువ్వు కిందకి వెళ్తేనే కదా అని అంటాడు. ఏమంటున్నావు నువ్వు? అవునే, నువ్వు నా గురించి కింద చెప్తే వాళ్ళందరూ ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేస్తారు. అలా చేస్తానికి నేనేమైనా పిచ్చివాడిని అనుకుంటున్నావా ఏంటి? ఇక్కడే నిన్ను సమాధి చేస్తాను అని వెనకాలనే, ఏంట్రా నువ్వంటుంది, ఇప్పుడే నేను కిందకి వెళ్తాను అంటూ దీప వెళ్ళబోతూ ఉంటే వెనక నుంచి గౌతమ్ ఇక దీప తల మీద కొడతాడు. ఆ దెబ్బతో ఒక్కసారిగా దీప అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇంతలోకి శౌర్య అమ్మా అమ్మా అనుకుంటూ పైకి వస్తుంది. ఇక గౌతమ్ అయితే దీన్ని ఎలా అయినా సరే ఇక్కడి నుంచి మాయం చేయాలి, ఎందుకంటే ఈ ఎంగేజ్మెంట్ అయ్యే వరకు ఇది బయటికి రాకూడదు అని చెప్పేసి గౌతమ్ అయితే ఇక దీపంని లాక్కుంటూ ఒక పక్కకి తీసుకెళ్లి పడేస్తాడు. అలాగే రూమ్కి గడివేసి ఇంకా బయటికి వచ్చేస్తాడు. ఇంతలోకి అప్పుడే శౌర్య అమ్మా అమ్మా అంటూ పైకి వస్తుంది. ఇక గౌతమ్ అయితే కిందకి వచ్చేస్తాడు. శౌర్యకి దీప ఎంత వెతికినా కనిపించదు. అమ్మేంటి ఇట్టే కదా వెళ్ళింది, అమ్మ లేదేంటి ఇక్కడ అని చెప్పేసి ఇక శౌర్య అయితే దీప కోసమే వెతుకుతూ అక్కడే ఉండిపోతుంది. ఇక కార్తీక్ అయితే అక్కడే క్యాటరింగ్ దగ్గర ఉంటాడు. ఇంతలోకి జ్యోత్స్నకి అలాగే గౌతమ్కి నిశ్చితార్థం జరుగుతూ ఉంటుంది. ఇక కార్తీక్, ఇదేంటి దీప ఎక్కడ కనిపించట్లేదేంటి, దీప ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి దీప కోసం వెతుకుతూ ఉంటే పారిజాతం, ఏంటి వెతుకుతున్నావు, క్యాటరింగ్కి ఆర్డర్ ఇస్తే ఇలా ఇటు తిరుగుతున్నావేంటి అని కార్తీక్ని అంటుంది. పారు, దీప కనిపించట్లేదు. ఏంట్రా నీ పెళ్ళమేదో పదేళ్ల బాలమణిలాగా కనిపించట్లేదు అని అంటున్నావేంటి, ఎక్కడ ఎక్కడ ఉంటుందిలే, ముందు వచ్చిన గెస్టులందరికీ ఎక్కడ లోటు లేకుండా చూసుకో అని చెప్పి పారిజాతం అంటుంది. ఇక గౌతమ్ అయితే స్టేజ్ మీదకి వస్తాడు. ఇక జ్యోత్స్న అయితే గౌతమ్ని చూస్తూ సిగ్గుపడుతుంది. ఇంతలోకి కాంచన, సుమిత్ర అందరూ కూడా అక్కడే ఉంటారు. ఇక జ్యోత్స్న అయితే కార్తిక్ అలా వచ్చిన గెస్టులందరికీ కూడా సర్వ్ చేస్తూ కనిపిస్తూ ఉంటాడు. అది చూసిన జ్యోత్స్న, బావా నన్ను పెళ్లి చేసుకుని ఉంటే నువ్వు ఈ పొజిషన్లో ఉండేవాడివి, ఆ దీపం చేసుకోవడం నీ పొజిషన్ అలా ఉంది, ఈ విషయం నీకు అర్థం కావాలని క్యాటరింగ్కి ఇచ్చింది అని మనసులో అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన జ కార్తిక్కి దీప కనిపించకపోయేసరికి దీప కోసం ఇక వెతుకుతూ ఉంటాడు. ఇంతలోకి స్టెప్స్ మీదకి వస్తున్నప్పుడు దీప పైకి వెళ్తానని చెప్పింది కదా అంటూ కార్తిక్ పైకైతే వస్తాడు. అప్పుడే శౌర్య కనిపిస్తుంది. శౌర్య, ఇక్కడేం చేస్తున్నావు నువ్వు? అది నాన్న, అమ్మ పైకి వెళ్ళింది. ఎవరో అమ్మాయి ఏడుస్తూ పైకి వస్తే అమ్మ తనతో పాటు పైకి వెళ్ళింది. కానీ ఇక్కడ ఎంత వెతికినా అమ్మ కనిపించట్లేదు, అందుకే అమ్మ కోసం వెతుకుతున్నాను నాన్న అని అంటుంది. అవునా, అమ్మ ఎక్కడుందో నేను చూస్తాను, కానీ ముందు నువ్వు కిందకి వెళ్ళు అని చెప్పేసి కార్తీక్ అయితే శౌర్యని కిందకి పంపించేస్తాడు. దీప పైకి వచ్చిందా? మరి పైకి వచ్చినప్పుడు దీప ఎక్కడున్నట్టు? పెళ్ళికొడుకు గదిలో జ్యూస్ ఇవ్వమని పారు చెప్పింది కదా, పెళ్ళికొడుకు గదిలోకి దీప వెళ్ళుంటుందా అని చెప్పేసి ఇక రూమ్ దగ్గరికి వస్తాడు. రూమ్ బయట గడి వేయడం చూసి, రూమ్ బయట గడి వేసిందంటే దీప ఈ రూమ్లో లేదనుకుంటా, మరి దీప ఎక్కడికి వెళ్ళినట్టు అని కార్తీక్ అటు ఇటు వెతుకుతూ ఉంటే అప్పుడే కిటికీలోంచి దీప కనిపిస్తుంది. ఒక్కసారిగా కిటికీలో దీపని చూసి కార్తీక్ షాక్ అయిపోతాడు. ఇక వెంటనే కార్తీక్ డోర్ ఓపెన్ చేసి దీపా దీపా అంటూ దీప తలపైన ఆయన గాయాన్ని చూసి వెంటనే తన కర్చీఫ్ తీసి దీప తలకి కడతాడు. దీపా దీప దీప ఏమైంది దీప, కళ్ళు తెరువు దీప అంటూ కార్తీక్ అయితే దీపక్ ముఖం మీద నీళ్ళని చుమ్ముతాడు. ఇక అలాగే దీప కూడా కార్తీక్ బాబు కార్తీక్ బాబు అని అంటుంది. దీప ఏమైంది నీకు? తలపైన ఈ గాయం, ఈ రక్తం, నిన్ను రూమ్లో పెట్టి ఎవరు బయట గడి వేశారు చెప్పు దీప, ఎవరు నీ మీద ఇలాంటి అటెంప్ట్ చేశారు, చే ఏమైంది దీప అని వెనకాలనే కార్తీక్ బాబు కార్తీక్ బాబు జ్యోత్స్న జ్యోత్స్న ఎంగేజ్మెంటు, జ్యోత్స్న నిన్నేమైనా చేసిందా? లేదు కార్తీక్ బాబు. జ్యోత్స్న ఎంగేజ్మెంట్ అయిపోయిందా? అవలేదు, కింద జరుగుతుంది. లేదు కార్తీక్ బాబు, జ్యోత్స్న ఎంగేజ్మెంట్ జరగకూడదు, వెంటనే మనం ఎంగేజ్మెంట్ని ఆపాలి, పదండి కార్తీక్ బాబు అంటూ దీప అయితే కార్తీక్ని తీసుకుని గబగబా కిందకైతే వస్తుంది. ఇక జ్యోత్స్నకి వేలికి రింగ్ తొడగమని గౌతమ్తో చెప్పడంతో గౌతమ్ వేలికి రింగ్ తొడగబోతూ ఉంటే అప్పుడే దీప ఆపండి అని గట్టిగా అరుస్తుంది. అది చూసిన శివనారాయణ, పారిజాతం అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కాంచన, దీప తలకేంటా గాయం, ఏమైంది దీప అని అంటుంది. ఇక సుమిత్రకి దశరథికి కూడా ఏమీ అర్థం కాదు. ఇక దీప, వీడు మంచివాడు కాదు, ఈ ఎంగేజ్మెంట్ చేయొద్దు అని అంటుంది. ఇక పారిజాతం, వచ్చావామా మహాతల్లి, ఇక్కడికి వచ్చావు, ఏంటా అంతా ప్రశాంతంగా జరుగుతుంది అనుకున్నావు, వచ్చి బాగానే నడుపుతున్నావుగా కదా, ఎందుకే ఎంగేజ్మెంట్ ఆపాలి చెప్పు, ఎందుకే ఎంగేజ్మెంట్ ఆపాలి? నా మనవరాల జీవితంలో ఏదైనా శుభకార్యం జరిగితే తట్టుకోలేవు, ఏదో ఒకటి చేసి దాన్ని నాశనం చేయాలని చూస్తావు, అందుకేగా ఈ ఎంగేజ్మెంట్ ఆపంటాం అని వెనకాలనే ఇక శివనారాయణ, పారిజాతం నువ్వాగు, చూడమ్మా దీపా, నిన్ను ఈ ఎంగేజ్మెంట్కి మేము పిలవలేదు, నీకు క్యాటరింగ్ ఆర్డర్ ఇచ్చాము, నువ్వు ఆ పని చేసుకుంటే సరిపోతుంది, అంతేగాని నువ్వు ఇక్కడికి వచ్చి ఉచిత సలహాలు ఇవ్వక్కర్లేదు అని వెనకాలనే, తాతయ్య గారు నేను చెప్తుంది నిజం, మీరందరూ అనుకున్నట్టు ఈ గౌతమ్ మంచివాడు కాదు, వీడు చాలా దుర్మార్గుడు. అవును తాతయ్య గారు, నా తలకైన ఈ గాయం కూడా వీడే చేశాడు. అవునా అమ్మా, మొన్నేమో నీ ప్రాణాలు తీయాలనుకుంది నా మనవరాలు అని చెప్పావు, చితకబాదావు, ఇప్పుడేమో ఏకంగా నా కాబోయే మనవడు నీ తలపైన కొట్టి నిన్ను గాయం చేశాడా, ఎందుకో తమ వెనుకున్న కోట్ల ఆస్తిని దక్కించుకోవడం కోసమా అని వెనకాలనే ఇక జ్యోత్స్న, దీప ఎందుకు ఇలా చేస్తున్నావు, నా మీద నీకు కోపం ఉంటే అది ఎలా అయినా తీర్చుకో, అంతేగాని ఇక్కడ అందరి ముందు నా మా కుటుంబం పరువు తీయ మాకు అని వెనకాలనే, అయ్యో కార్తీక్ బాబు నేను చెప్తుంది నిజం, వీడు చాలా చెడ్డవాడు, మీతో చెప్పాను కదా అమ్మాయి జీవితంతో ఆటలాడుకుంటూ నాశనం చేసే నాశనం చేస్తున్నాడు వీడు అని. అది వీడే కార్తీక్ బాబు. ఇదంతా నేను విని జ్యోత్స్నకి అలాగే తాతయ్య గారికి చెప్పి ఈ ఎంగేజ్మెంట్ ఆపేస్తానని చెప్పడంతో వీడు నా తలపైన కొట్టి నన్ను రూమ్లో బంధించాడు. కార్తీక్ బాబు నేను చెప్తుంది నిజం, తాతయ్య గారు నేను చెప్తుంది నిజం అని వెనకాలనే ఇక సుమిత్ర, ఆపు దీపా చాలు, ఇప్పటి వరకు నువ్వు అబద్ధాలు చెప్పి నా కూతురు జీవితాన్ని నాశనం చేసింది చాలు, ఇప్పుడు ఇవన్నీ చెప్పి ఏం చేయాలనుకుంటున్నావు అని వెనకాలనే గౌతమ్ పేరెంట్సు, చూడండి ఆ అమ్మాయి ఎవరసలా, తను క్యాటరింగ్కి వచ్చిందని మీరే అంటున్నారు, అలాంటి ఆవిడ నా కొడుకు మీద ఇలాంటి ఎలిగెన్స్ చేస్తుంటే మీరందరూ ఎందుకు సమాధానం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇలాంటి వాళ్ళని ఈడ్చి బయటికి పడేస్తేనే బుద్ధొస్తుంది. ఆ పని మీరు చేస్తారా మమ్మల్ని చేయమంటారా చెప్పండి. మా కొడుకుని పట్టుకొని ఇన్ని మాట్లాడుతుంది అమ్మాయి అని వెనకాలనే ఇక కార్తీక్, దీపా నువ్వు సైలెంట్గా ఉండు దీపా. కార్తీక్ బాబు నేను సైలెంట్గా ఉండను, జ్యోత్స్న జీవితాన్ని ఈ దుర్మార్గుడు నాశనం చేయాలని చూస్తున్నాడు, వీడు మంచివాడు కాదు కార్తీక్ బాబు అంటూ దీప ఇక గౌతమ్ కాలర్ పట్టుకుంటుంటే వెంటనే శివనారాయణ దీప మీద చెయ్యెత్తుతాడు. ఇక కార్తీక్, శివనారాయణ గారు దీప అబద్ధం చెప్పదు, ఖచ్చితంగా వీడు మంచివాడు కాదు, నాకు ఆ విషయం అర్థమవుతుంది అని వెనకాలే ఇక సుమిత్ర, ఆపరా కార్తీక్, ఈ దీప ఏం చెప్తే నీకు అదే నిజంలా కనిపిస్తుంది. అందుకే అందరినీ ఎదిరించి దీని మెడలో తాళి కట్టావు. ఇప్పుడు నా కూతురి జీవితాన్ని వీడిని నాశనం చేస్తున్నా చూస్తూ నువ్వు ఊరుకుంటావేమో, నేను ఊరుకోను. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేదంటే మెడపట్టి బయటికి గంటమంటావా అని సుమిత్ర అంటుంది. ఒకసారిగా కార్తీక్, దీప నీ మంచితనం వీళ్ళకి అర్థం కాదు, పద దీప అని అంటూ ఉంటే అప్పుడే శౌర్య, మా అమ్మ చెప్తుంది నిజమే, మా అమ్మని తలపైన కొట్టింది ఈ అంకులే, అవును అని అంటుంది. దాంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. చిన్నపిల్లలతో కూడా అబద్ధాలు చెప్పిస్తున్నావా అని పారిజాతం అంటుంది. లేదు, నేను చెప్తుంది నిజమే ముద్దుల తాత, ఇదిగో నేను ఫోన్లో ఆడుకుంటున్నప్పుడు ఫోన్లో వీడియో తీశాను పైన, ఆ వీడియోలో ఈ అంకులే మా అమ్మ తలపైన కర్రతో కొట్టాడు, కావాలంటే చూడండి అని చెప్పేసి శౌర్య అయితే ఆ వీడియోని చూపిస్తుంది. ఒక్కసారిగా ఆ వీడియోని చూసి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కార్తీక్, ఇప్పటికైనా అర్థమైందా మిస్టర్ శివనారాయణ, నా దీప చెప్తుందంటే నిజమని? నిజానికి దీప ఒకవేళ అబద్ధమే చెప్పుంటే ఈ తలపైన దీపని కొట్టాల్సిన అవసరం ఏముంది? ఎందుకంటే వీడు వెధవ, వీడు చేసిన తప్పులు ఎక్కడ దీప కింద చెప్తుందనని దీపని చంపాలని చూశాడు. రక్తపు మడుగులో ఉన్న దీపని సమయానికి నేను వెళ్ళటం వల్ల కాపాడి కిందకి తీసుకొచ్చాను అని అనడంతో అప్పుడే ఆ అమ్మాయి కూడా అక్కడికి వచ్చి ఏడుస్తూ, అవును సార్, ఆ అమ్మాయి చెప్తుంది నిజం, వీడు మంచివాడు కాదు, దుర్మార్గుడు, నా కడుపులో బిడ్డకి వీడే తండ్రి, నా జీవితాన్ని ఎందుకు నాశనం చేశావంటే డబ్బుతో నన్ను కొనాలని చూస్తున్నాడు. ఇదిగోండి వీడు నేను కలిసి ప్రేమించుకున్నప్పుడు దిగిన ఫొటోసు, అలాగే నాకు అబార్షన్ చేయించుకోమని వాడు నా అకౌంట్లో వేసిన టూ ల్యాక్స్ చూడండి సార్ అని ఇక తను ప్రూఫ్తో సహా చూపిస్తుంది. ఒక్కసారిగా శివనారాయణ ఇక గౌతమ్ చంప పగలగొడతాడు. ఇక గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలోకి శివనారాయణ, ఎంత పనిచేసావురా దుర్మార్గుడా, నా కుటుంబం పరువే తీసావు కదరా అంటూ ఒక్కసారిగా శివనారాయణ గుండెపోటుతో అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇది చూసిన సుమిత్ర, దశరథ అందరూ కూడా మామయ్య గారు, తాత అంటూ అందరూ కూడా శివనారాయణని హాస్పిటల్లో అయితే జాయిన్ చేపిస్తారు. ఇక పారిజాతం, పాపిస్తిదానా, నీ వల్లే ఇదంతా జరిగింది అని వెనకాలే ఇక సుమిత్ర, ఆపుతారా అత్తయ్య గారు, దీపం చేసిందని దీపని ఎందుకు తిడుతున్నారు? దీపేగన సమయానికి వచ్చి గౌతమ్ గురించి నిజం చెప్పకపోతే నా కూతురి భవిష్యత్తు ఏమయ్యేదో ఊహించుకుంటేనే భయంగా ఉంది. దీపా, నీ విషయంలో నేను నిన్ను కొట్టి నిన్ను బాధ పెట్టినా ఈరోజు నువ్వు నా కూతురి జీవితాన్ని కాపాడావు అని సుమిత్ర అయితే దీపని మెచ్చుకుంటుంది. ఇక జ్యోత్స్న అయితే బాధపడుతున్నట్టు ఇక నటిస్తూ ఉంటే ఇంతలోకి పారిజాతం, ఏడోమకే, నీకింత అన్యాయం చేస్తున్న దాన్ని కూడా మీ అమ్మ వెనకేసుకొస్తుంది, పోనీలే, ఎలా అయితేనేమైంది, ఆ దుర్మార్గుడితో నీకు ఎంగేజ్మెంట్ జరగలేదు. గ్రాని, ఖచ్చితంగా గౌతమ్తో నా ఎంగేజ్మెంట్ జరగదు, ఆ విషయం నాకు తెలుసు. ఏంటి నువ్వు అంటుంది? అవును, గౌతమ్ చెడ్డవాడన్న విషయం నాకు ముందే తెలుసు. అలాగే ఈ ఎంగేజ్మెంటు దీప చేతుల మీద దీపే ఆపుతుందని కూడా నాకు తెలుసు. కాకపోతే నేను ఎక్స్పెక్ట్ చేయింది ఏంటంటే దీప తలకి దెబ్బ, అలాగే తాతకి గుండెపోటు. జ్యోత్స్న, ఏమంటున్నావే నువ్వు? అవును గ్రాని, ఆ రోజు నేను గౌతమ్ని కలుస్తానని చెప్పాను కదా, కానీ గౌతమ్ని కలవలేదని మీ అందరితో అబద్ధం చెప్పాను. యాక్చువల్లీ నేను ఆ రోజే గౌతమ్ ఇంటికి వెళ్ళాను. అక్కడే తెలిసింది గౌతమ్ ఎలాంటి వాడో అని. దీపతో పాటు నాకు కూడా ఆ రోజు తెలిసింది. కానీ దీప గౌతమ్కి వార్నింగ్ ఇవ్వడం చూశాను. ఖచ్చితంగా దీప ఎంగేజ్మెంట్కి వస్తే ఈ ఎంగేజ్మెంట్ ఆగిపోతుందని, అలాగే తాత ఇక ఈ పెళ్లి విషయాలు జోలికి ఇంకా వెళ్ళడు అని నేనే పెళ్లికి ఒప్పుకున్నట్టు అందరి ముందు నటించాను. చూసావుగా ఏం జరిగిందో? వసే పాపిష్టిదానా, ఇంత పనిచేసావా? ఈ విషయం కనుక మీ ఇంట్లో ఎవరికైనా తెలిస్తే ఏమవుతుందో తెలుసా? ఏమవుతుంది? ఏమీ అవదు అని అంటూ ఉంటే సుమిత్ర మొత్తం వినేసి జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. ఇక జ్యోత్స్న, మమ్మీ నోరు ముయ్యవే, నేనంతా విన్నాను. వాడు గురించి తెలిసి కూడా పెళ్లికి ఒప్పుకుంటావా? కార్తిక్ కోసం ఇంకా ఇంటి పనులు చేస్తున్నావా? నీకు సిగ్గుందా అసలా? నువ్వు వాడదానివేనా అని చెప్పేసి ఇక అంటూ ఉంటే అప్పుడే డాక్టర్ బయటకు వచ్చి పేషెంట్ కళ్ళు తెరిచారు, ఇప్పుడు పేషెంట్కి బాగానే ఉంది, మైల్డ్ స్ట్రోక్ అని చెప్పేసి అంటాడు. ఒక్కసారిగా అందరూ లోపలికి వెళ్తారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.